రేపు రేపు సాయంత్రం నాలుగు గంటల నుంచి మాత్రమే జీతాలు పెన్షన్లు జమ. అవును, ఒకటో తారీఖున మనం చూసుకున్నట్లయితే ఒకటో తారీఖున ఉదయం నుంచి దీనికి సంబంధించి డబ్బులు అయితే రావట్లేదు. ఒకటో తారీఖున సాయంత్రం నుంచి అయితే నిధులు విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వాలు సన్నాహాలు అయితే చేస్తున్నాయి. ముఖ్యంగా మే నెలకు సంబంధించి జూన్ నెల ఒకటి నుంచి ఇచ్చే జీతాలు పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం, ఎందుకంటే సాటర్డే సండే అయితే రావడంతో మండే నుంచి అయితే విడుదల చేస్తారని, అంటే ఒకటో తారీఖు నుంచి ఈ పెన్షన్లు జీతాలు డబ్బులు అయితే జమ కావని చెప్పేసి ముందు నుంచి చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకి మనకు ఒకటో తారీఖునే మ్యాక్సిమం నాలుగు ఆ టైం నుంచి కొంతమందికి అయితే జమ అవుతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. ఎందుకంటే ఎన్న ఎన్నికల కౌంటింగ్ సంబంధించి ఉన్న నేపథ్యంలో ఈసారి జీతాలకు సంబంధించి కొంత సందిగ్ధత అయితే నెలకొందనమాట. సో ఎన్నికల కౌంటింగ్ తర్వాత ఇస్తారా ముందు ఇస్తారా ఏంటి అనేది అయితే దానికి సంబంధించి. సో మొత్తం మీద చూసుకుంటే ఒకటో తారీఖున జీతాలు కొంతవరకు జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అది కూడా నాలుగు గంటల నుంచి అయితే కొంతమందికి జమ అవుతాయని చెప్పేసి తెలుస్తుంది అనమాట. సో ఇది మనకి ప్రజెంట్ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి మే నెలకు సంబంధించిన జీతాల అప్డేటు. లైక్ చేయండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాండి.